సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు.
Six years ఆరేళ్ళ నుంచి ఇక్కడ ఉందా? ఇక్కడ నేటివ్ అచ్చా సార్, బిడ్డమ్మా. కూర్చో. ఏం జరుగుతుంది? ఓపీ ఎంత వస్తుందమ్మా
నైంటీ టు హండ్రెడ్ వస్తుంది సార్.
ఎవ్రీడే? ఎంత ట్వంటీ ఫోర్ బై సెవెన్ hospital ఇది? ఎంతమంది వస్తుంటారు?
అంటే నైన్ మినిమం నైంటీ త్రీ థౌసండ్ వస్తుంది సార్.
ఇద్దరు డాక్టర్లు ఉంటారు, ఇద్దరు ఇద్దరు ఇచ్చింది కదా ట్వంటీ ఫోర్ బై సెవెన్ వరకు.
ఒక్కతను ఇంకొకరు
అందరు ఎవరు ఆఫ్ చేయరు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇద్దరు ఉండాలి కదా యాక్చువల్గా అయితే.
అవును.
అప్పుడు ఆఫ్ చేయాలి కదా, మేము రిక్రూట్మెంట్ చేసింది కదా వెయ్యి మంది డాక్టర్లు.
అంటే మన దగ్గర ఇది ఒకటే పోస్ట్ ఉంది సార్. పుల్లూరులో ఒకటే రెండు ఉంది. రాజగోపాల్పేట, పుల్లూరు, అక్కడ మూడుకి రెండు ఉన్నాయి. ఇక్కడ ఒకటే పోస్ట్ ఉంది సార్.
ఇక్కడ ఒకటే ఉందా? ఇది ఒక కొత్త సంబంధం చేసేది కదా. మీరు వాళ్ళు బిడ్డ కొద్దిసేపు నేను మాట్లాడుతున్నాను.
ఒకరే సార్. మొన్న రెగ్యులర్ పోస్ట్లో అందరు వెళ్ళిపోయారు సార్.
వెళ్ళిపోయినా అందరు?
వెళ్ళిపోయారు సార్.
రెగ్యులర్ వచ్చినప్పుడు జాబ్ వచ్చిందా వాళ్ళకు? కాంట్రాక్ట్ వాళ్ళు పోయింది. ఎందరు ఉండే
ఇద్దరు సార్ సార్ ఒక ఆమె నారాయణపేట ఉండే సార్.
అమ్మా?
ఇద్దరు ఉండే సార్. ఇద్దరు ఉంటే వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు తిని ఒకదానితో నేను చేస్తున్నాను. అయితే నేను రామాంచ ఎమ్మెల్యేకి సార్ స్టాఫ్ నర్స్. అయితే తినని ఇద్దరిని కలిపి వాడుకుంటున్నాను సార్. చేస్తారు ట్వంటీ ఫోర్ అవర్స్ చేస్తారు.
రామంచ స్టాఫ్ నర్స్ అంటే పల్లె దవాఖానా, పల్లె దవాఖానా.
పల్లె దవాఖాన
ఇప్పుడు యాక్చువల్లీ మనకు నాలుగు స్టాఫ్ నర్స్ పోస్టులు ఇక్కడ, నాలుగింటికి ఒక్కరే ఉన్నారు.
అవును సార్. ఒక్కరు
మిగతా ముగ్గురు ఉద్యోగం వచ్చి వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయారు
మిగతా ముగ్గురు ఇంతకుముందు కాంట్రాక్ట్లు ఉండరా? ఎన్హెచ్ఎం కింద ఉండరా?
అవును
ఆ ముగ్గురు వెళ్ళిపోయింది పర్మనెంట్ రెగ్యులర్ జాబ్ వస్తే వాళ్ళ ప్లేస్లో మళ్ళీ ఎన్హెచ్ఎంలో ఎవరిని తీసుకోలేదు అంతే కదా. Only one staff nurse is working. ఎన్ని డెలివరీ చేస్తున్నారు ఇక్కడ?
పిఎస్సీలో డెలివరీస్ కావట్లేదు సార్.
చేయాలి కదమ్మా.
సార్ ట్రై చేస్తున్నాం సార్ మ్యాక్సిమం. కాకపోతే సిద్దిపేట దగ్గర ఉంది కాబట్టి పెద్ద హాస్పిటల్ అక్కడికి వెళ్తామని అంటున్నారు సార్. మేము గవర్నమెంట్ డెలివరీస్ ఇంప్రూవ్ చేసాం సార్. సెవెంటీ పర్సెంట్ గవర్నమెంట్ అయితే సార్.
మీ పేరమ్మా? ఏం చేస్తావు బిడ్డ? పల్లె దవాఖానా రామంచ. ఈ పల్లె దవాఖానాలో అప్పుడు మనం అక్కడ డాక్టర్ ప్లేస్లో స్టాఫ్ నర్స్ వచ్చారు అంతే కదా. డాక్టర్ లేని చోట మిమ్మల్ని బిఎస్సీ స్టాఫ్ నర్స్ మొదలు పెట్టారు. అక్కడ ఎట్లా నడుస్తున్నాయేమో పల్లె దవాఖానా? మొత్తం ఎన్ని ఉన్నాయి పల్లె దవాఖానాలు మన పిహెచ్సి కింద?
నాలుగు ఇచ్చారు సార్.
నాలుగు. రామంచ,
జక్కాపూర్, విట్లాపూర్ సార్.
గుర్రాలగొంది, జక్కాపూర్, విట్లాపూర్. నాలుగు చోట్ల ఎవరున్నారు? అతను డాక్టర్, అన్ని స్టాఫ్ నర్స్?
ముగ్గురు డాక్టర్లే సార్.
ఎక్కడెక్కడ?
తిను జక్కాపూర్, విట్లాపూర్, రామ గుర్రాలగొంది, ముగ్గురు డాక్టర్ సార్.
జక్కాపూర్, విట్లాపూర్, గుర్రాలగొంది.
గుర్రాలగొంది.
జక్కాపూర్ గుర్రాలగొంది రోడ్డు మీద అయిపోయినా, విట్లాపూర్ లోపలికి వెళ్ళిపోయారు. వీళ్ళు బిహెచ్ఎంఎస్ డాక్టర్, బిహెచ్ఎంఎస్ డాక్టర్స్ వస్తారా?
బిహెచ్ఎంఎస్.
ముగ్గురు వెళ్తుంటారా?
అవును సార్, ముగ్గురు వెళ్తారు సార్.
ముగ్గురు. ఈ ఒక్క దగ్గర స్టాఫ్ నర్స్ ఉంది ఇక్కడ మీరు.
తను కూడా వర్గల్ నుంచి మొన్న వచ్చింది సార్.
మల్లేపల్లి నుండి వచ్చాను సార్.
టెన్ డేస్ అవుతుంది అంతే సార్.
రామంచకు వచ్చారా?
రామంచ.
ట్రాన్స్ఫర్ అమ్మా?
అవును సార్.
ఎందుకు ట్రాన్స్ఫర్? ఎందుకు? ట్రాన్స్ఫర్ ఏమి ఉండదు కదా.
డిప్యూటేషన్ సార్, లాంగ్ అవుతుంది, చిన్న బాబు ఉన్నాడు సార్.
డిప్యుటేషన్ లాగా.
అడుగులు వేయించుకున్నారు, ఖాళీ ఉంటారు అంటే ఇక్కడ పెట్టుకున్నారు.
అవును సార్. అవును సార్. అవును సార్.
సరే, మీరు మీరు ఇద్దరు వెళ్ళి పని చేసుకోండి. Thank you. మీరు?
Lab technician sir, Prabhakar.
Prabhakar Reddy regular అమ్మా?
మొన్న రెగ్యులర్ మీరే.
మొన్న నేను చేసినప్పుడు రైట్ ప్రభాకర్, ఇప్పుడు ఈ టీ డయాగ్నోస్టిక్స్ కు పంపుతున్నారా శాంపిల్స్?
మీరే.
పంపుతున్నాం సార్.
ఎన్ని పంపుతున్నారు?
మామూలు ఒకసారి టూ హండ్రెడ్ పంపుతున్నాం sir, one seventy, one eighty వరకు పంపుతున్నాం.
పేషెంట్లు ఎనభై వస్తే టూ హండ్రెడ్ ఎట్లా పంపుతావు?
Monthly sir.
Monthly two hundred?
Two hundred members పంపుతున్నాం sir.
చాలా తక్కువ కదమ్మా. యావరేజ్ గా రోజు ఎనభై తొంభై పేషెంట్లు వస్తే ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ పోవాలి కదా పర్ డే.
అంటే అంటే సిక్స్ హండ్రెడ్ శాంపుల్స్ పంపిస్తాం సార్. త్రీ హండ్రెడ్
ఒక రోజుకు ఎనభై తొంభై ఓపీ ఉన్నది. తొంభై ఓపీలో ఒక పది మందో ఇరవై మంది, ఒక ట్వంటీ పర్సెంట్ అయితే మనము రక్త పరీక్ష చేయాలి కదా, టెస్ట్ చేయాలి కదా.
సింప్టమ్స్
అంటే డాక్టర్ రాయడం లేదా, నువ్వు పంపడం లేదా?
అంటే వాళ్ళ సింప్టమ్స్ బట్టి రాస్తున్నాం కానీ.
జనరల్ ఇప్పుడు ఈ సీజన్ ఇది, మలేరియా, డెంగ్యూ, వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి బాగా. ఈ టైంలో అది డెంగ్యూ వైరల్ అని ఎప్పుడు తెలుస్తుంది? పరీక్ష చేస్తేనే తెలుస్తుంది. మీరు రాయట్లేదు ఎందుకు పరీక్ష? వాళ్ళు పోయి బయట చేయించుకుంటారు, డబ్బులు ఖర్చు అవుతాయి కదా.
అంటే సెవెంటీ ఎయిట్ మెంబర్స్ పోతారు సార్ డైలీ. ఎయిట్ మెంబర్స్ దాకా పోతుంది. హాలిడేస్ పోను మిగతా టైంలో టూ హండ్రెడ్ దాకా పోతాయి కదా సార్. పిల్లలు పబ్లిక్ హాలిడేస్ ఎక్కిస్తారు కదా సార్ పిల్లలు. మిగతా సిబిపి అని మనం చేసుకుంటాం సార్, మలేరియా అవన్నీ మిగతా డేస్లో. హాలిడేస్ పోను twenty one days compulsory eight to nine samples పోతాయి సార్. టూ హండ్రెడ్ వరకు అవుతుంది.
కొంచెం రాయండి అమ్మా, ఇంప్రూవ్
ఇంకొంచెం ఇంప్రూవ్ ఇంప్రూవ్ చేస్తాం
ఇంప్రూవ్ చేస్తాం ఇంప్రూవ్
చేయండి.
సార్, ఇంప్రూవ్ చేస్తాం
చేస్తాం.
ట్వంటీ ఫోర్ అవర్స్ రిజల్ట్ వస్తుందా tea diagnosis?
సార్.
అవును sir.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!